Hi friends, welcome to Laxmisrivlogs. ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? సో ఈరోజు స్పెషల్ వచ్చేసి మూడు పప్పులతో కలిపి సాంబార్ చేద్దాం అనుకున్నాను, మిక్స్డ్ దాల్ సాంబార్. దీనికి వచ్చేసి నేను కందిపప్పు, పెసరపప్పు అండ్ ఎర్ర కందిపప్పు తీసుకున్నాను. ఒక గుప్పుడు కందిపప్పు, ఒక గుప్పుడు వచ్చేసేమో ఎర్ర కందిపప్పు, రెండు గుప్పులు పెసరపప్పు తీసుకున్నాను. పెసరపప్పు చలవ కాబట్టి నేను రెండు గుప్పులు తీసుకున్నాను అండి. ప్లస్ టేస్ట్ కూడా చాలా బాగుంటుంది, కొంచెం సాంబార్ తిక్కుగా ఉండి. సో అందుకని ఈ మూడు పప్పులతో ఇప్పుడు కడిగేసి మనం సాంబార్ ఎలా తయారు చేయాలో చూద్దాము. సో కుక్కర్లో, చిన్న కుక్కర్ అండి ఇది. నాకు మా అమ్మ వచ్చేసి మిహిర్ మా రెండో బాబు చిన్నప్పుడు ఇచ్చింది. నాకు ఇది బాగా యూజ్ అవుతుంది. పప్పు కానీ లేదంటే పిల్లల ఫుడ్ కానీ చాలా సాఫ్ట్గా అవుతుంది. సో నేను కడిగేసినట్టు ఒక ఫుల్ గ్లాస్ వాటర్ పోసేసుకున్నాను. కొంచెం ఉప్పు నూనె వేసుకుంటే బాగా మగ్గుతుంది. బట్ ఈ కుక్కర్కి అలా ఏం వేయకపోయినా కానీ బాగా మగ్గుతుంది. సో నేను ఇప్పుడు కట్ చేసి పెట్టిన ఉల్లిపాయ, టమాటా అండ్ ములక్కాళ్ళు, కొత్తిమీర కొంచెం, నెక్స్ట్ వచ్చేసి వెల్లుల్లిపాయలు ఒక 2, ఉప్పు ఒక టీ స్పూను, హాఫ్ టీ స్పూన్ పసుపు తీసుకున్నాను. నెక్స్ట్ వచ్చేసి పచ్చిమిర్చి, ఘాటు ఎక్కువ కావాలంటే ఒక 4-5 వేసుకోండి. నేను పిల్లలు తింటారు కాబట్టి 2 పచ్చిమిర్చి వేసుకున్నాను. వెల్లుల్లిపాయలు ఒక 3. పప్పు అయిన తర్వాత కారం వేస్తాను పిల్లలకి తీసి. ఇంగువ కొంచెం ఎక్కువ వాడతానండి నేను, ఎందుకంటే డైజెషన్కి మంచిది, పిల్లలకు కూడా మంచిది అని చెప్పేసి ఇంగువ ఎక్కువ వాడతాను. సో మీరు కారాన్ని బట్టి వేసుకోండి. సో అన్నీ వేసేసాం కదా, ఇప్పుడు మూత పెట్టేసి ఒక హై విజిల్, 2 సిమ్ విజిల్స్, లేదా ఒక హై విజిల్ ఒక సిమ్ విజిల్ అని సరిపోతుంది క్వాంటిటీని బట్టి. సో నేనైతే ఒక హై విజిల్ 2 సిమ్ విజిల్స్ తీసుకొచ్చాను. చూసారు కదా, పప్పు అంతా మంచిగా ఉడికిపోయి జారు జారుగా చాలా బాగుంది కదా. సో ఇప్పుడు దీన్ని వచ్చేసి మనం పిల్లలకి కొంచెం విడిగా తీసేసి కారం వేసుకుని పోపు వేసుకుందాం. దానికంటే ముందు ఇది ఐకియాలో తీసుకున్న బాక్స్ అండి. ఇది నాకు బాగా యూజ్ అవుతుంది. మా అమ్మ మొన్న వచ్చి వెళ్ళేటప్పుడు చింతపండు గుజ్జు ఇచ్చారు. 3-4 టైమ్స్ పులిహోర చేసి సాంబార్కి రసానికి వాడేసి ఇంకొంచెమే మిగిలిపోయింది ఇంకా. సో దీంట్లోంచి ఒక హాఫ్ టీ స్పూన్ తీసుకున్నాను, ఎందుకంటే ఫుల్ థిక్ టామరిండ్ గ్రేవీ కాబట్టి ఒక హాఫ్ టీ స్పూన్ సరిపోతుంది. మొత్తాన్ని ఇప్పుడు మొత్తం కలిపేసి ఆ పులుపు అంతా ఆ సాంబార్లో కలిసేలా కలిపేసి పిల్లలకి తీసుకుంటున్నాను ఫస్ట్ నేను. ఎందుకంటే వీళ్ళకి ఇట్లా ప్లెయిన్గా ఉండి కొంచెం గీ వేసి పెట్టేస్తే హ్యాపీగా తినేస్తారు. కారం ఉంటే తింటారు, కాకపోతే కొన్ని తింటారు కొన్ని తినరు. సో ఈలోపు నేను వచ్చేసి పోపు వేసుకుంటున్నాను. పోపుకి వచ్చేసి ఆయిల్ వేసేసి ఆవాలు, జీలకర్ర అండ్ కరివేపాకు, 2 ఎండుమిర్చి, 2 వెల్లుల్లిపాయలు అండ్ ఇంగువ పోపులో వేస్తాను. ప్లస్ పప్పు ఉడికేటప్పుడు కూడా వేస్తానండి. సో ఇంగువ వేసేసి మొత్తం కారం ఇందాక వేయలేదు కాబట్టి ఇందులో ఒక హాఫ్ టీ స్పూన్ కారం వేసి కొంచెం వేయించాను. ఇప్పుడు ఈ పోపు మొత్తాన్ని మనం ఉడకబెట్టుకున్న సాంబార్లో వేసేసుకోవాలి. స్మెల్ మాత్రం సూపర్ వస్తుందండి, లైక్ ఇంగువ స్మెల్, కొత్తిమీర స్మెల్ అన్నీ. సో అయిపోయింది కదా. ఈరోజు స్పెషల్ వచ్చేసి లంచ్ ఇదండి. మార్నింగ్ చనా అండ్ ఇవి బాయిల్ చేశాను, టమాటో పిక్కిల్ అండ్ వంకాయ టమాటా కర్రీ, నెక్స్ట్ క్యారెట్ కూర, కొంచెం తోటకూర కర్రీ ఉంటే తీసుకున్నాను. ఫస్ట్ వీటితో తినేసి మళ్ళీ రైస్ సాంబార్ వేసుకుంటాను. సో కర్రీస్ ఎక్కువ నాకు ఇష్టం ఏంటంటే సమ్టైమ్స్ నిన్న ఉన్న కర్రీస్ కూడా ఈరోజు వాడేసుకుంటామండి, టిఫిన్కి కానీ చపాతీకి కానీ లేదంటే రైస్కి కానీ. ఎక్కువ కర్రీస్ నిన్నటి కర్రీస్ ఉన్నా ఈరోజు కంపల్సరీ చేస్తాను, ఎందుకంటే పిల్లలు కూడా తినాలి కాబట్టి. సో ఎన్ని కర్రీస్ ఉన్నా కానీ పిక్కిల్తో మాత్రమే ఫస్ట్ వెళ్తుందండి. మొత్తం రైస్ పిక్కిల్ కలిపేసి పక్కన సైడ్ డిష్లో ఈ కర్రీస్ పెట్టినాను. మధ్య మధ్యలో మా మిహిర్ వచ్చేసి వాడి నేను ఏదో చేస్తున్నాను వాడు తొంగి తొంగి చూస్తున్నాడు.
తినేస్తాను. బట్ సైడ్ పెట్టుకున్న కర్రీస్ అన్నీ నంచుకుంటాను. పికిల్.
ఇప్పటివరకు సబ్స్క్రైబ్ చేయండి, please subscribe my channel for more videos. Thank you.